కాజీపేటలోని శ్వేతార్క గణపతి టెంపుల్లో ఘనంగా నవరాత్రి వేడుకలు జరుగుతున్నాయి. ఎక్కడా లేని విధంగా కాణిపాకంలో ఎలాగైతే పదహారు రోజుల పాటు ఇక్కడ గణపతి నవరాత్రి వేడుకలు జరుగుతాయి, అలాగే ఇక్కడ కూడా పదహారు రోజుల పాటు గణపతి నవరాత్రి వేడుకలు జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ గణపతి దీక్ష కూడా కొనసాగుతున్న నేపథ్యంలో గణపతి నవరాత్రి వేడుకలలో ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి, ఎలా ఇక్కడ పూర్తిగా పదహారు రోజుల పాటు జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటారు, ఎలాంటి పూజా పుర పురస్కారాలు జరుగుతాయి అనేది ఒకసారి ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. స్వామి, ఎక్కడా లేని విధంగా కాణిపాకంలో జరిగేలాగా బ్రహ్మోత్సవాలు శ్వేతార్క గణపతిలో జరుగుతాయి. పదహారు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయి, గణపతి నవరాత్రి వేడుకలలో ముఖ్య సంఘటన ఘట్టాలు ఏమున్నాయి,
శ్వేతార్క గణపతయే నమః. మాతాపితృభ్యో నమః. స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి స్వామివారికి షోడశాన్నిక దీక్షతో పదహారు రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భాగంగా స్వామివారికి మరి గణపతి పూజ, పుణ్యాహవాచనం, ఋత్విక్ వర్ణము, మరి ధ్వజారోహణము, అంకురార్పణంతో యాగశాల ప్రవేశంతో స్వామివారి ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఇక్కడ పదహారు రోజులు చేస్తాం. ఈ పదహారు రోజుల పాటు కూడా లక్ష గణపతి మూలమంత్రం, లక్ష సార్లు గణపతి మూలమంత్రంతో ప్రత్యేక హోమ కార్యక్రమం నిర్వహించుకోవడం. అదేవిధంగా ఈ పదహారు రోజుల పాటు ప్రతిరోజు కూడా ఉదయం పంచామృత అభిషేకము, నవవిధ ఫలరసములతో అభిషేకము, సప్తవర్ణాభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మరి ఉదయం తొమ్మిది గంటల సమయంలో విశేషమైనటువంటి హోమ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేసుకొని ప్రత్యేకంగా మరి ఈ తొమ్మిది రోజుల పాటు వచ్చేటువంటి పండుగలు ఏవైతే ఉంటాయో, అంటే జ్యేష్ఠాదేవి జ్యేష్ఠాష్టమి రోజు జ్యేష్ఠాదేవి పూజ, వామన జయంతి రోజు వామన జయంతి పూజ, సూర్యషష్ఠి రోజు సూర్యారాధన, ఈ విధంగా గణపతికి పంచాయతనం ఉంది. ఈ పంచాయతనాన్ని ఆధారంగా చేసుకొని అంబ పూజ, ఆ సౌర పూజ, అదేవిధంగా స్వామివారికి శివ పూజ, విష్ణు పూజ కూడా ఈ దేవాలయంలో గణపతి పంచాయతనంగా నిర్వహించుకొని ప్రతిరోజు కూడా ఒక్కొక్క రీతిలో స్వామివారికి విశేషమైనటువంటి పూజాది క్రతువులు చేసుకొని దర్బారు సేవ కార్యక్రమం అని, మహారాజ దర్బారు సేవ అని సాయంకాలపు వేళ దర్బార్ చతుర్వేదములతో స్వామిని కీర్తిస్తూ మరి మన ఈ యొక్క వరంగల్ జిల్లాలో ఏవైతే కళాకారులు ఉన్నారో వారంతా కూడా వచ్చి వారి యొక్క కళలను స్వామివారికి వారి ప్రదర్శన ద్వారా స్వామివారికి అంకితం చేయడం కూడా ఈ దర్బారు సేవలో చేయడం జరుగుతుంది. మహాన్నదాన కార్యక్రమాలు కూడా ఈ దేవాలయంలో నిర్వహించడం. ఈరోజు మరి చవితి సందర్భంగా ఇరవై ఒక్క పత్రులతో ప్రత్యేక పూజా కార్యక్రమం, ఆ గణపతి వ్రతాన్ని చేసుకోవడం, సాయంకాలపు వేళ చవితి చంద్రుణ్ణి చూడడం వల్ల వచ్చే నీలాప నిందలు అనే అంశంపై కథా కాలక్షేపం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఎన్ని రోజుల పాటు జరుగుతాయి, లాస్ట్ చివరి రోజు ఏం చేస్తారు?
ఈ స్వామివారి ఉత్సవాలు మనకు ఇరవై ఒకటో తారీఖు అంటే శ్రావణ బహుళ చతుర్థి ఏదైతే మనకు మాస శివరాత్రి ఉంటుందో మాస శివరాత్రి నుంచి అనంత చతుర్థి వరకు కూడా ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ అది ప్రమాణంగా తీసుకొని ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. మరి చివరి రోజు ఆరవ తేదీ అవుతుంది. ఆ రోజు దీక్షాస్వాములు ఎవరైతే ఉంటారో ఆ దీక్షాస్వాములందరూ కూడా దీక్షా విరమణ చేయడం జరుగుతుంది. మరి పూర్ణాహుతి కార్యక్రమం స్వామివారి శ్వేతార్క గణపతి స్వామివారి మహాకళ్యాణ మహోత్సవంతో మరి కదంబ సేవ అని చేసి మరి పవలింపు సేవతో ఈ యొక్క కార్యక్రమాలను మనము పూర్తి చేసుకోవడం జరుగుతుంది.
ఈ నవరాత్రి వేడుకల సందర్భంగా భక్తులకు ఎలాంటి వసతులు కల్పించారు, ఎలా ఉంటాయి?
ఈ నవరాత్రుల సందర్భంగా వచ్చిన ప్రతి భక్తుడు కూడా అర్చన చేసుకొని వెళ్ళే విధంగా అర్చనలు మరి ప్రతి భక్తుడు చేసుకునే విధంగా ఏర్పాటు చేసినాం. ప్రతిరోజు నిత్యాన్నదానము స్వయం ఆ భక్తుల మరి ఆకలి బాధలు తీర్చడం కోసం ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు. వారికి కూడా మరి ఆకలి బాధలు ఉండొద్దు అని చెప్పి ఇక్కడ మహాన్నదాన కార్యక్రమం, నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి భక్తుని పేరు మీద హోమ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. వారు సక్రమంగా దేవుణ్ణి దర్శించుకునే విధంగా మనము అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
చూస్తున్నాం ప్రస్తుతం మనం శ్వేతార్క గణపతిని దర్శనం చేసుకోవడం కోసం పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వరంగల్ నగరం నుంచే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తుల నేపథ్యంలో వాళ్ళకి అర్చన చేసి ప్రతి భక్తుడికి వారి పేరు మీద అర్చన చేసి శ్వేతార్క గణపతి ఆలయం మూల విరాట్కు సమీపంలో అర్చన చేసి పంపిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు ఈ రోజు ఇక్కడ దీక్షా కార్యక్రమాలు కొనసాగుతాయి. అలా దీక్ష కొనసాగుతున్నటువంటి వాళ్ళకి ప్రత్యేకమైన పూజలు, వాళ్ళకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు చెప్తూ వాళ్ళందరూ కూడా ఉంటారు. దీక్ష విరమణ నవరాత్రి వేడుకల సందర్భంగా చివరి రోజు ఆరో తారీఖు పూర్తవుతుంది కాబట్టి ఆ రోజు దీక్షా విరమణ కార్యక్రమం ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు, శ్వేతార్క గణపతిని దర్శనం చేసుకుంటున్నారు. మరొక వైపు ఈ రోజు శ్వేతార్క గణ ఈ నవరాత్రి వేడుకల బ్రహ్మోత్సవ వేడుకల సందర్భంగా ఆ స్వామివారిని స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారిని దర్శనం చేసుకుంటే అన్నిట్లలో పూర్తిగా లాభం చేకూరుతుంది, అష్టైశ్వర్యాలు సమకూరుతాయి, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉన్నత స్థాయికి ఎదిగిపోతాము, ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోయి జీవితంలో స్థిరపడడానికి ఆస్కారం ఏర్పడుతుందనే నమ్మకంతో ఉన్నటువంటి భక్తజనం అంతా శ్వేతార్క గణపతి దగ్గరికి వచ్చి ఆ గణపతి ఆశీస్సులు తీసుకుంటున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దాంతో భారీ ఎత్తున శ్వేతార్క గణపతి దగ్గర భారీ ఎత్తున జనం వస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ నిర్వాహకులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఎవరైనా వాజిద్ తరుణ్ కుమార్ రెడ్డి, వరంగల్.